అమ్మా, కుటుంబం కట్టబట్టడానికి బలమైన స్తంభం ప్రేమ, బలమైన స్తంభం ప్రేమ. నీ ఇల్లు చక్కగా కట్టబడాలంటే 2 రోజులకోసారో 3 రోజులకోసారో పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ప్రేమగా మాట్లాడు. భార్యను దగ్గర కూర్చోబెట్టుకొని ప్రేమగా మాట్లాడు. కనీసం వారానికి ఒకసారైనా కుటుంబ సమేతంగా ఒకసారి ఒక చోట కూర్చొని అడుగు, రే నాన్న, నీకేమైనా బాధ ఉందా? నీ తండ్రిని రా, నాకు ఈ భూమి మీద ఆశ అంటూ ఏదన్నా ఉందంటే అది నువ్వేరా. నీ కొరకేరా రెక్కలు మొక్కలు చేసుకుని ఎంత కష్టపడుతున్నా, ఎక్కడైనా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావా? రా నాన్న, కూర్చో కూర్చో అని లాలించేటప్పుడు లాలనగా, ఆ లాలన మాటలతో పిల్లలకు ప్రేమను పంచేవారిగా ఉండాలి. బైబిల్లో ఒక విచిత్రమైన మాట రాసి ఉంది, దానికి అర్థం తెలిసిన వాళ్ళు చేయొత్తండి. లోలోపట ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. ఒకసారి చెప్పండి, లోలోపట ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలంటే పదే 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 గద్దించమని కాదు. నీ గుండెల్లో ప్రేమ పెట్టుకొని ఆ ప్రేమ నీ పిల్లల దగ్గర వ్యక్తపరచకపోతే దాని వలన ప్రయోజనం ఏంటి? Express your love. నీ పిల్లల పట్ల నీ గుండెల్లో ఎంత ప్రేమ ఉందో. వాడికి మార్కులు తక్కువ వచ్చాయని పెట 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 కొట్టావు, తప్పులేదు కొట్టావు. కొట్టిన తర్వాత వాడు స్కూల్కి వెళ్ళాడు, నువ్వు డ్యూటీకి వెళ్ళావు. డ్యూటీకి వెళ్తా వెళ్తా ఈరోజు ఆయన భలే బ్రహ్మాండంగా కొట్టా, ఇంకా ఉతకాల్సింది అసలు అని అనుకుంటావా? నా బిడ్డను కొట్టానే, వాడు ఎంత ఏడుస్తూ ఉంటాడో, వాడు ఎంత అల్లాడిపోతూ ఉంటాడో. ఒకవేళ సైతానుగాడు వాడిలో చొరబడి ఇంటికొద్దు ఎటొకటి వెళ్ళిపోదామని సైతానుగాడు వాడు ఏమన్నా రేపు ఉంటాడేమో, నా బిడ్డను మరీ అంతగా కొట్టకుండా ఉండాల్సింది అని 2-3 దెబ్బలేసి ఒక తండ్రిగా దినమంతా ఏడుస్తావు కదా. అప్పుడు సాయంత్రం పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు కూర్చోబెట్టి, రే నేను కొట్టాగానే నేను ఎంత బాధపడ్డాను తెలుసా నాన్న, నేను కొట్టే ప్రతి దెబ్బ నీకు క్రమశిక్షణ నేర్పటానికే కానీ కోపం తీర్చుకోవటానికి కాదురా. నువ్వు కాక నాకెవరున్నారు? ఆ గుండెల్లో ఉన్న ప్రేమను పిల్లలకు పంచు. నీ పిల్లలు ఇంకెవ్వరిని ప్రేమించరు, నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమిస్తారా.